శుభోదయం. ఆదిత్యాయ నమః, భాస్కరాయ నమః, ఓం నమో ప్రత్యక్ష నారాయణాయ నమః. ఈరోజు ఆదివారం, అంటే ప్రత్యక్ష నారాయణుడుగా పిలువబడేటటువంటి సూర్యదేవుని, సూర్య భగవానుని విశేషంగా ఆరాధించే రోజు. సాకారంబుగ కానుపించు ప్రభు సాక్షాత్తు నారాయణ, నే కేల్మోర్తు సతతంబు భక్తి తరణీ నిస్తుల్య తేజోయుత, నాకిమ్మా ద్యుమణి ప్రభాకరా హరి ప్రీతి ఆరోగ్య భాగ్యంబునున్. నేటి పంచాంగం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. తిథి షష్ఠి, రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు, ఉపరి సప్తమి. నక్షత్రం పూర్వాభాద్ర, రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తరువాత ఉత్తరాభాద్ర. యోగం వ్యతీపాత ఉదయం ఏడు ముప్పై రెండు, వరియాన్ రాత్రి నాలుగు యాభై ఒకటి తెల్లవారు వరకు. కరణం కౌలువ ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలు, తైతుల రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు, తరువాత గరజి. వర్జ్యం ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం సాయంత్రము నాలుగు గంటల పంతొమ్మిది నుంచి ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు ఇరవై ఐదు నుంచి ఐదు నలభై తొమ్మిది వరకు. గుళిక కాలం మధ్యాహ్నం మూడు ఒకటి నుంచి నాలుగు ఇరవై ఐదు వరకు. యమగండం మధ్యాహ్నము పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. ప్రయాణశూల పడమర దిక్కుకు పనికిరాదు. సాధారణ శుభ సమయాలు ఉదయం ఏడున్నర నుంచి పదిన్నర వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు. అమృతకాలం మధ్యాహ్నం పన్నెండు ముప్పై తొమ్మిది నుంచి రెండు గంటల పదకొండు నిమిషాల వరకు. అభిజిత్ కాలం పగలు పదకొండు యాభై ఒకటి నుంచి పన్నెండు ముప్పై ఐదు వరకు. వైదిక విషయాలు. ప్రాతకాలము ఉదయం ఆరు ముప్పై ఏడు నుంచి ఎనిమిది యాభై రెండు వరకు. సంగవ కాలం ఎనిమిది యాభై రెండు నుంచి పదకొండు ఆరు నిమిషాల వరకు. మధ్యాహ్న కాలము పదకొండు ఆరు నుంచి ఒకటి ఇరవై వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒకటి ఇరవై నుంచి మూడు ముప్పై నాలుగు వరకు. ఆబ్దికం తిథి పుష్యశుద్ధ షష్ఠి.
సాయంకాలం సాయంత్రం మూడు ముప్పై నాలుగు నుంచి ఐదు నలభై తొమ్మిది వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఐదు నలభై తొమ్మిది నుంచి ఎనిమిది ఇరవై రెండు వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది ఇరవై రెండు నుంచి పదకొండు నలభై ఏడు వరకు. నిశీధి కాలం రాత్రి పదకొండు నలభై ఏడు నుంచి పన్నెండు ముప్పై తొమ్మిది వరకు. ఇక బ్రాహ్మీ ముహూర్తం బ్రాహ్మీ ముహూర్తము తెల్లవారుజామున నాలుగు యాభై ఐదు నుంచి ఐదు నలభై ఆరు వరకు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.